హలో అందరికీ, ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చెప్పబోతున్నాను. అదేంటో కాదు, మన మనసు నిండుగా పొట్ట లైట్గా ఉండే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇది అందరికీ తెలిసిందే, avacado Toast అండి. అయితే మనం డైలీ బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ, చపాతీ, వడ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కదా. మనం వారానికి 2 సార్లైనా ఈ avacado Toast చేసుకుంటే మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ అవకాడో మనకి జుట్టు ఒత్తుగా పెరగటానికి, గుండె జబ్బులు తగ్గించడానికి, అలాగే చర్మం సౌందర్యంగా ఉండడానికి యూజ్ అవుతుందండి. మనం డైలీ తీసుకోలేం కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ కదా అవకాడో. వారానికి 2 సార్లైనా తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే చాలామంది అవకాడోని ఇలా సగం చేసి కట్ చేస్తూ ఉంటారు లోపల గుజ్జు తీయడానికి. నాకు అలా ఇష్టం ఉండదండి. ఈ కండుంది చూసారా, అది ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా పైన తోలు మొత్తం వలిచేసి ఇలా పప్పు గుత్తితో నేను స్మాష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్మాషర్ అవైలబుల్ ఉంటే మీరు దాంతో స్మాష్ చేసుకోండి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం దీన్ని చిదిమేసుకోవాలండి. ఇలా పండిన అవకాడో తీసుకుంటేనే మనకి టోస్ట్కి చాలా బాగుంటుంది అనమాట. క్రీమీ బటరీ ఫ్లేవర్ ఉంటుంది. ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం మిరియాల పొడి, ఇంకా మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ అవైలబుల్ ఉంటే ఇవి తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇంకా ఇందులోకి కీరా ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్, టమాటా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం సాఫ్ట్గా ఉండిద్దని చెప్పేసి జస్ట్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఉడకపెట్టిన 2-3 గుడ్లు ఇందులో వేసి చిదిమేసుకోండి. ఈ గుడ్లు కూడా అవకాడోలో కలిసేలాగా చిదుముకోండి. ఇది స్లైసెస్ లాగా వేసుకున్న చాలా బాగుంటుందండి. కొంచెం క్రీమీ టెక్స్చర్ కోసం నేను ఈ గుడ్లు కూడా చిదిమేసుకున్నాను. ఇప్పుడు ఒక పెనం స్టవ్ మీద పెట్టుకుని వేడెక్కిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకుని మనం బ్రెడ్ 2 సైడ్స్ ఇలా మెల్ట్ అయ్యేలాగా కాల్చుకోవాలండి. ఈ 2 సైడ్స్ దూరంగా కాల్చుకుంటే మనకి క్రంచీగా కరకరలాడుతూ ఉండిద్ది అనమాట. నేను ఇక్కడ వీట్ బ్రెడ్ యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర మిల్క్ బ్రెడ్ కానీ ఏ బ్రెడ్ ఉన్నా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ పైన మనం పేస్ట్ చేసుకున్న అవకాడోని కూడా ఇందులో ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. చాలా ఈజీ కదా, సింపుల్గా మన పిల్లలకి మనకి కడుపు నిండిపోద్ది అనమాట ఒక్క బ్రెడ్ టోస్ట్తో. ఖచ్చితంగా ట్రై చేసుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫస్ట్లో అవకాడో కొంచెం నచ్చేది కాదు, కానీ ఇలా టోస్ట్ చేసుకొని తింటే చాలా లోపల సాఫ్ట్గా పైన బ్రెడ్ క్రంచీగా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను కొంచెం హెల్తీగా మీకు షేర్ చేస్తున్నాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Anshu all things subscribe చేసుకోండి. Thank you.